Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో Nethi Bobbatlu ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం Sweet షాప్స్లో తీసుకుంటాం కదా, అదే టేస్ట్ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, లేయర్స్తో ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే పూతరేకుల్లాగా కరిగిపోతాయి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రాసెస్ ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫస్ట్ టైం చేసినా సరే మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా సరే యూస్ చేయొచ్చు. కాకపోతే గోధుమ పిండి యూస్ చేస్తే ఏంటంటే పైన లేయర్ కొంచెం మనకి చపాతీ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సేమ్ మైదా పిండితో చేసుకున్నలాగే ఉంటాయి. దీనిలోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేయడం వలన మనకి Bobbatlu అనేవి టూ డేస్ అయినా సరే చాలా సాఫ్ట్గానే ఉంటాయి. అలాగే రెండు స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని నెయ్యిని పిండికి బాగా పట్టించాలి. ఈ విధంగా నెయ్యిని మొత్తం పిండికి బాగా పట్టించుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటరు ఒక్కసారి యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మాత్రం చక్కగా పిండిని సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఆయిల్ యూస్ చేస్తున్నానండి. నెయ్యితో చేసుకునే వాళ్ళైతే నెయ్యిని కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. చూసారు కదండి, ఈ ఆయిల్ మొత్తం చక్కగా పిండి పీల్చుకుంటుంది. ఈ విధంగా ఈ ఆయిల్ మొత్తాన్ని పిండికి పట్టించేయాలి. మనం బాగా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. మనం ఈ ప్రాసెస్ చేయడం వల్లనే Bobbatlu పైన లేయర్ అనేది చాలా పల్చగా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా కలపడం వలన పిండి కూడా చక్కగా గుల్లబారుతుంది. అందుకని మనం చేసుకున్నప్పుడు చక్కగా పల్చటి లేయర్ లాగా వస్తుంది. అసలు విరిగిపోదండి, విరిగిపోకుండా ఖచ్చితంగా పల్చగా లేయర్ లాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఆయిల్ చక్కగా పీల్చేస్తుంది. పిండి కూడా చూసారు కదా, చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీనిలోకి మరొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని దానిలో కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి.
ఈలోగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇది నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, ఈ కప్తో తీసుకున్నాను. మనం ఏ కప్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పుని హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టడం వల్ల ఏంటంటే పప్పు మనకి తొందరగా ఉడికిపోతుంది. ఈ నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లోకి తీసుకొని రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. చాలా సాఫ్ట్గా అండి, మెత్తగా ఉడికిపోవాలి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. పప్పులో మనకి ఇంకా వాటర్ ఏమి ఉండకూడదండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటే మనం పప్పు ఉడికించుకున్నప్పుడు ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి వాటర్ని మొత్తం ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ని మనం ఏమైనా రసం పెట్టుకున్నప్పుడు ఆ రసంలోకి యూస్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా పప్పులో వాటర్ మొత్తం తీసేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ కుక్కర్లోకి తీసుకోవాలి. తీసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. అస్సలు పప్పు బద్దలు ఏమీ ఉండకూడదండి. కావాలనుకుంటే ఒకసారి మిక్సీ అయినా సరే పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి రెండు కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. చూసారు కదండి, బెల్లం కరగడం వలన చాలా వాటర్ దిగుతుంది. కాబట్టి అందుకని మనం ముందుగానే పప్పుని స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే ఆ వాటర్ ఈ వాటర్ కలిపి చాలా పల్చగా అయిపోతుంది. మనకి పప్పు కుక్ అవ్వడానికి కూడా చాలా టైం తీసుకుంటుంది. ఈ విధంగా ఉడికిస్తూ ఉంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి చక్కగా పప్పు అనేది ఈ విధంగా గట్టిగా అవుతుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ఇలాచీ పొడి, ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి స్టఫింగ్ ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మూత పెట్టుకోవాలి, లేకుంటే ఆరిపోతుంది. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి మైదా పిండిని, అది కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఒక పల్చని కవర్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న మైదా పిండిని కొద్దిగా తీసుకొని కొంచెం లైట్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని మధ్యలో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి.
పైన ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. మనం లోపల స్టఫింగ్ ఎంత తీసుకున్నామో మైదా పిండిని దానికంటే కొంచెం తక్కువగానే తీసుకోండి, లేదంటే పైన లేయర్ అనేది బాగా మందంగా వస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని ఆ కవర్ పైన పెట్టుకొని చక్కగా పల్చగా ఒత్తుకోవాలి. మనం దానిలో ఆయిల్ వేసుకున్నాం కదండి మైదా పిండిలో, అదే ఆయిల్ తీసుకుంటూ చక్కగా ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోవాలి. చూసారు కదండి మైదా పిండి లేయర్ ఎంత పల్చగా వచ్చిందో. మనం ఆయిల్లో వేసి బాగా మిక్స్ చేయడం వలన ఈ విధంగా పల్చగా వచ్చింది. అచ్చం నేతితో చేసే వాళ్ళైతే దానిలో నెయ్యినే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి రాసుకొని ఆ ప్యాన్ పైన మనం రెడీ చేసుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే రెండో సైడ్ టర్న్ చేయాలండి. అప్పుడు నెయ్యిని రాసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా బొబ్బట్లకి రెండు వైపులా నెయ్యి రాసుకుంటూ మంచి కలర్లోకి కాల్చుకొని బొబ్బట్లని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా చక్కగా నెయ్యి రాసుకుంటూ కాల్చుకొని రెడీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో Tasty గా ఉండే Nethi Bobbatlu రెడీ. చూసారు కదండి పైన లేయరు ఎంత పలుచగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. Thank you for watching.